జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. బతుకమ్మ పండగ. ఈ బతుకమ్మ పండగ ఎంత అద్భుతమైన పండగ అంటే, ముఖ్యంగా మనం దీంట్లో గౌరీ పూజ కార్యక్రమంతో బతుకమ్మ పండుగని ప్రారంభం చేస్తాం. అమావాస్య రోజు ఎంగిలిపూల బతుకమ్మతో ప్రారంభం చేసి మనం దుర్గాష్టమి రోజున బతుకమ్మ నిమజ్జన కార్యక్రమం చేస్తాం. దీంట్లో ముఖ్యంగా పూజించేది గౌరమ్మ. మన గౌరమ్మ మనకు గొప్ప శక్తినిస్తూ ఆరోగ్యాన్ని, ఆయుష్ని, అదేవిధంగా ఆనందాన్ని ఇచ్చే తల్లి గౌరమ్మ పండగ. వాస్తవానికి కేవలం తెలంగాణ ప్రాంతంలో మాత్రమే మనకు దక్కిన మహాభాగ్యం ఈ బతుకమ్మ పండగ. దీంట్లో ఎంతవరకైతే మనం గౌరమ్మని ఆరాధిస్తామో, ఎంతవరకైతే గౌరమ్మని పూజిస్తామో అంత మంచి జరుగుతుంది. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే గౌరమ్మని ముందు పెట్టుకొని చెప్పులతో బతుకమ్మ ఆడటం, విచిత్రమైన వస్త్రధారణలో బతుకమ్మ ఆడటం, చేతికి గాజులు కూడా ఉండవు, కనీసం జుట్టు ముడి వేసుకోకుండా డీజేలు పెట్టుకొని బతుకమ్మ పండుగలో గౌరమ్మని అవమానపరిచినట్లుగా మనం ఈ మధ్యన కొన్ని ప్రాంతాలలో చూస్తూ ఉన్నాం. తల్లి గౌరమ్మ ఎంతైతే మనం భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తామో అంత మంచి చేస్తుంది. గౌరమ్మని ముందు పెట్టుకొని మనం విచిత్రమైన పద్ధతులలో విచిత్రమైన పాటలతో బతుకమ్మ ఆడినట్లయితే ఆ తల్లి అనుగ్రహాన్ని ఎంత మాత్రం కూడా పొందలేం. అందుకే ఈ బతుకమ్మని చేసే విధానంలో చూడండి, ఈ బతుకమ్మ పేర్చేంత వరకు కూడా అసలు ఏమీ తినరు. బతుకమ్మని పేర్చిన తర్వాతనే, ఆ బతమ్మ బతుకమ్మకు నివేదన పెట్టిన తర్వాతనే అప్పుడు ప్రసాదంగా స్వీకరిస్తారు. అంతా భక్తి శ్రద్ధలతో చేసేవారు వెనకట. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఈ బతుకమ్మ పండుగతో డీజేలు పెట్టుకొని మన సంస్కృతికి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాం. తెలంగాణ సంస్కృతిని తెలియజేసేదే బతుకమ్మ పండుగ. దీంట్లో తెలంగాణ పాటలు రావాలి, తెలంగాణకు సంబంధించిన విధానం పూర్తిగా తెలవాలి. బంధువులు బంధుత్వాలకు సంబంధించిన పాటలు ఉండేవి వెనకట. ఆ పాటలు కూడా పాడుతూ మన బంధుత్వాలు, మన సంస్కృతి, మన సాంప్రదాయాన్ని పెంపొందించే విధంగా ఉంటూ అమ్మవారి కీర్తనలు కూడా ఉండేవి. ఆ విధంగా మనం బతుకమ్మ పండుగని చేసుకుందాం, బతుకమ్మని గౌరవిద్దాం, మన సంస్కృతిని మనమే కాపాడుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.